Ola TV rich kids playing versus poor kids playing. ఒక ఊర్లో చిన్న అనే అతను ఉండేవాడు. వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. చిన్నాకి ఊర్లో చాలామంది స్నేహితులున్నారు. ఎప్పుడు చూడు వాళ్లతోటే ఆడుకుంటూ ఉండేవాడు. అలా ఒకరోజు చిన్న చేతిలో గోళీలు పట్టుకుని, ఈరోజు అందరి దగ్గర గోళీలు నేనే గెలవాలి, ముందు ఆ లడ్డుగాని దగ్గర ఉన్నవి గెలవాలి అని అనుకుంటూ నడుస్తూ ఉన్నాడు. లడ్డు, శివ అనే ఇంకో కుర్రాడు రోడ్ మీద గోళీలు ఆడుతూ ఉన్నారు. చిన్న రాగానే లడ్డు, వచ్చినవరా, మళ్ళెన్ని రూపాయలు గోళీలు కొనుక్కొచ్చినావు? నీకెందుకురా, నువ్వాడు, నీ దగ్గర ఉన్న అన్ని గోళీలు నేనే గెలుస్తా చూడు. అది చూద్దాం అని అనుకుంటూ ఇద్దరూ గోళీలు ఆటకు సిద్ధం అవుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఉండే గల్లీకి పక్కన ఉండే గల్లీలో టింకు అనే కుర్రాడు ఉండేవాడు. టింకు వాళ్ళ నాన్న బిజినెస్ చేసి చాలా ఆస్తి సంపాదించాడు. టింకు ఉండే గల్లీలో అందరూ ధనవంతులు. అందుకే ఆ గల్లీ కుర్రాళ్లెవ్వరూ చిన్నవాళ్లు ఉండే గల్లీ వైపు వచ్చేవారు కాదు. టింకుకి కూడా ఆటలంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక ఆట ఆడుతూ ఉండేవాడు. అలా ఒకరోజు గల్లీలో కుర్రాళ్లందరితో కలిసి క్యారమ్స్ ఆడుతూ ఉన్నాడు. మధ్యలో క్యారం బోర్డు పెట్టుకుని, వైట్ కాయిన్స్ మీవి, బ్లాక్ కాయిన్స్ నావి, సరే అంటూ క్యారం ఆడుతూ ఉన్నారు. ఇక్కడ చిన్న తన ఫ్రెండ్స్ అందరితో కలిసి గోళీల ఆటకి సిద్ధమయ్యాడు. గోళీలన్నీ రౌండ్గా పెట్టి వాటి మధ్యలో ఇంకొక గోళీ పెట్టి కొంచెం దూరంలో చిన్న నిలబడి, రేయ్, ఆ మధ్యలో ఉన్నదాన్ని కొట్టానంటే గోళీలన్నీ నావే. నీకదెప్పుడు తాకాలి, ముందు కొట్రా, చూడు చూస్తూ ఉండు అని అనుకుంటూ గురి చూసి మధ్యలో ఉన్న గోళీని కొట్టాడు. హే, గోళీలన్నీ నావే, చూసావా ఎలా కొట్టానో? సరేలే బాయ్, పద చిర్రగోని ఆడదాం అని అనుకుంటూ మళ్ళీ గోళీలు ఆడుతూ ఉన్నారు. ఇక్కడ టింకు, రేయ్ రెడ్ పడిందిరా, ఇప్పుడు ఆ బ్లాక్ కాయిన్ పడితే విజయం మాదే. సరే కొట్టు అనగానే టింకు స్ట్రైకర్ తీసుకుని గురి చూసుకుని కొట్టాడు. బ్లాక్ కాయిన్ తిరిగి తిరిగి హోల్లో పడింది. చూసావా? చూసా కాని పద క్రికెట్ ఆడదాం అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి బ్యాట్ బాల్ తీసుకుని రోడ్ మీదకొచ్చారు. వికెట్స్ పెట్టుకుని ఫీల్డింగ్ అంతా సెట్ చేసుకుని, రే అదిగో ఆ గోడకి తాకితే 2 రన్స్, ఈ చెట్టు దాటి వెళ్తే 4 రన్స్, డైరెక్ట్గా ఏ ఇంటికైనా తాకితే అవుట్ సరే మామా, పట్టు బాలేస్తాను అని అనుకుంటూ కొంచెం దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి బాల్ వేశాడు. టింకు ఆ బాల్ని గట్టిగా కొట్టాడు. ఇక్కడ చిన్న ఇంకా అతని ఫ్రెండ్స్ అంతా కలిసి ఖాళీ మైదానానికి వచ్చారు. వచ్చి, రేయ్ కర్ర బిళ్ళ రెడీ కదా? ఆ రెడీ. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు కదా? ఆ బిళ్ళ తాకిందంటే కళ్ళు పోతాయి. ఎవ్వరూ లేరని ఇక్కడి దాకా వచ్చింది. నువ్వు ముందు గేమ్ స్టార్ట్ చెయ్యి. సరే రండి, నంబర్లేసుకుందాం అని అనుకుంటూ అందరూ ఒక దగ్గరికొచ్చారు. చిన్న శివ వీపు మీద కొడుతూ ఒక్కో నంబర్ వేలు చూపిస్తూ ఇది ఎవరికి, ఇది ఎవరికి అని అడుగుతూ ఉన్నారు. అలా ఒక వేలు చూపించి, రేయ్ ఇదెవరికి? లడ్డూకి. చిన్న ఈసారి రెండు వేలు చూపించి, ఇదెవరికి? ఇది నాకు అని అన్నాడు. చిన్న చిరాగ్గా, ఛ నాకే చివరగా వచ్చిందా, సరే పదండి అని అనుకుంటూ అందరూ వెళ్లారు. లడ్డూ చేతిలో కర్రా బిళ్ళ పట్టుకుని రెడీగా ఉన్నాడు. భూమ్మీద ఆ బిళ్ళ పెట్టి చింతడానికి రెడీగా ఉన్నాడు. అది క్యాచ్ పట్టడానికి చిన్న శివ కొంచెం దూరంలో నిలబడి ఉన్నారు. రేయ్ చింతుతున్నా అని గట్టిగా ఆ కర్రతో చింతాడు. అది గాల్లోకి ఎగిరింది. చిన్న అది క్యాచ్ పట్టడానికి పరిగెడుతూ ఉన్నాడు. క్యాచ్ పట్టేసి హే అవుట్ ఛ అని చిరాకు పడుతూ చేతిలో ఉన్న కర్ర కింద పడేశాడు. శివ వచ్చి ఆ కర్ర తీసుకుని ఆడడానికి వెళుతూ ఉన్నాడు. అలా సాయంత్రం వరకు ఆ కర్ర బిళ్ళ ఆడారు. సాయంత్రం అయ్యాక, రేయ్ ఇక చాలు పదండి, చెరువుకు పోయి ఈత కొడదాం. అవునరా, ఆడి ఆడి ఒళ్ళంతా చెమట పట్టేసింది. చెరువులో కొంచెం సేపు ఈత కొట్టి ఇంటికి వెళ్దాం. మనం రోజు చేసేది అదే కదరా, <laughs> ఆడినంతసేపు ఆడి ఈత కొట్టి ఇంటికి పోతున్నాం. అవును పద, నడవండి. చేతిలో ఆ పాత చీరెందుకురా? అంటే చెరువు దగ్గరికి పోతున్నాం గదా, అడుగునేమన్నా చేపలున్నాయేమో చూద్దామని. నడువైతే అని అనుకుంటూ అక్కడి నుంచి చెరువు దగ్గరికి నడుస్తూ ఉన్నారు. ఇక్కడ టింకు చోటు ఇద్దరూ, రే ఇక చాలు, కాళ్ళు గుంజుతున్నాయి, స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం పద. పద అని అనుకుంటూ ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చారు. స్విమ్మింగ్ పూల్ దగ్గరకు రాగానే టింకు వెనకగుండా వెళ్ళి చోటీని స్విమ్మింగ్ పూల్లోకి తోసేసి నవ్వుతూ ఉన్నాడు. <laughs> బాగా ఈదురా, నేను ఆ పైనుంచి దూకుతాను అని అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ చిన్న తన ఫ్రెండ్స్ అందరితో కలిసి చెరువు దగ్గరకొచ్చాడు. రేయ్, నేనీడ మునిగి అక్కడ తేల్తా చూస్తావా? నువ్వాడ తేల్తే నేను అవతల ఒడ్డు దగ్గర తేల్తా. చప్పుడు చేయకుండా ఈత కొట్టక ఇక్కడ కూడా ఈ పందాలెందుకురా? అవునరా, రేపు మనం కోతి కొమ్మచ్చాడదాము. లేదురా, పిల్లి కుప్పలాడదాము. అవన్నీ కాదు, ఒంగోబెట్టి దూకడం ఆడదాము. బాబోయ్, నువ్వు దూకావంటే మా నడుమిరుగుద్దిరా.
అని అన్నాడు. ఆ మాటకు ముగ్గురు నవ్వుకుంటూ ఉన్నారు. ముగ్గురు కలిసి చెరువులో చాలాసేపు ఈత కొట్టి ఇంటికొచ్చారు. రేపొద్దున్న ఆడుకుందాన్రా ఇంకా అని అనుకుంటూ ఎవరి ఇళ్లకి వాళ్ళు వెళ్లారు. ఇక్కడ టింకు, చోటు కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్లారు.
పేద కూతురు ఆకలి. ఒక ఊర్లో సీను, వాసంతి అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి అమ్ములు అని ఒక కూతురు ఉంది. సీనుది చాలా పేద కుటుంబం. రైస్ మిల్లులో బస్తాలు మోసే పనికెళ్లేవాడు. వాళ్ళు ఇచ్చే కూలీతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఎన్ని కష్టాలున్నా ముగ్గురు నవ్వుతూ నవ్వించుకుంటూ వాళ్ళ కష్టాలన్నీ మర్చిపోయి ఆనందంగా ఉండేవాళ్ళు. వాసంతి 10 ఏళ్ల తన కూతురుని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేది. ఒకరోజు అమ్ములు వాళ్ళ అమ్మ వాసంతి దగ్గరికి వచ్చి,
అమ్మా అమ్మా, ఈరోజు నాకు పాయసం తినాలనుందమ్మా, చేసి పెడతావా?
పాయసం కావాలా?
అవునమ్మా, చేసి పెడతావా?
అలాగే చేస్తాలే పద అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉండగా సీను వచ్చి,
ఎక్కడికి హడావుడిగా వెళ్తున్నారు?
నాన్న, అమ్మ నా కోసం పాయసం చేస్తుంది.
<laughs> అవునా, పాయసం అంటే నాకు కూడా చాలా ఇష్టం. నాకు పెడతావా, నువ్వు ఒక్కదానివే తింటావా?
చేస్తే ముగ్గురికి సరిపోయేలానే చేస్తుంది కదా నాన్న, ఎందుకు పెట్టను?
కదా నా బంగారం, వెళ్ళు అమ్మకి సాయం చేపో.
అలాగే నాన్న
అని అంటుంది. వాసంతి భర్తని చూసి చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళి పాయసం చేసుకుని బయటకొచ్చారు. హాల్లో సీను కూర్చుని ఉన్నాడు. అమ్ములు చేతిలో పాయసం గిన్నె పట్టుకుని వచ్చి,
నాన్న, పాయసం రెడీ, ఇదిగోండి తినండి
అని గిన్నె ఇచ్చింది. ఆ గిన్నె తీసుకొని,
నువ్వు తిన్నావా మరి?
లేదు నాన్న, ముగ్గురం కలిసి తిందామని గ్లాస్లో పోసుకుని వచ్చాను, మీరు తినండి
అని అంది. ముగ్గురు ఆనందంగా ఆ పాయసం తినేశారు. ఇలా ముగ్గురు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. అనుకోకుండా ఒకసారి వాసంతికి ఆరోగ్యం బాలేక మంచాన పడింది. ఎంతమంది డాక్టర్లకి చూపించినా లాభం లేదని చెప్పారు. వాసంతి మంచానికే పరిమితమయ్యి పడుకొని ఉంది. ఒకరోజు వాసంతి భర్తని పక్కనే కూర్చోపెట్టుకొని, ఏవండి, సంపాదించి కూడబెట్టిన కాస్త డబ్బు కూడా నా మందులకే వాడేశారు. ఇప్పుడు ఇంకా అప్పులు కూడా చేస్తున్నట్లున్నారు. ఇక చాలండి, నేనెలాగో బతకను.
వాసంతి, అట్లా మాట్లాడొద్దన్నానా? నిన్ను ఎలాగైనా బతికించుకుంటాను, నీకేం కాదు.
మీకు అలా అనిపించినా కూడా జరిగేది మాత్రం ఆగదు కదండి. నేనున్నా లేకపోయినా మన అమ్మాయిని బాగా చూసుకోండి. అమ్మలేని లోటు దానికి తెలియనివ్వకండి.
అమ్మా అమ్ములు, నువ్వెప్పుడూ ఏడవకూడదు. నేను నీకు కనిపించకపోయినా ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి అని కూతురు చెయ్యి పట్టుకుని అలాగే చూస్తూ ఉండిపోయింది. అదే తన చివరి మాట. భార్య చనిపోయింది. కూడబెట్టుకున్న డబ్బంతా పోయింది. ఏం తోచని పరిస్థితిలో సీను కూతురు అమ్ములుని వెంట పెట్టుకుని రైస్ మిల్లు దగ్గరికి వచ్చాడు. రైస్ మిల్లు యజమాని కేశవ సీనును చూడగానే,
ఏరా, నెల రోజుల నుంచి పనికి రావట్లేదు? అయ్యా, నా భార్య అనారోగ్యంతో మంచాన పడి చనిపోయింది, అందుకే రాలేకపోయాను. అవునా, సర్లే. తనెవరు, నీ కూతురా? అవును సార్. ఏంటి మరి ఇలా వచ్చావు? పని కోసమే సార్. పనా? నువ్వు రావట్లేదని వేరే వాడిని పెట్టుకున్నా, వాడిని తీసేయలేం కదా. ఒక నెల రోజుల తర్వాత వచ్చి కనపడు
అని అంటాడు. ఆ మాట విని సీను ఆశ్చర్యపోయాడు.
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నానండి, ఏ పనైనా చేస్తాను, ఏదో ఒక పని ఇప్పించండి సార్. నన్ను ఇబ్బంది పెట్టదు సీను, చెప్పాను కదా, నెల తర్వాత కనపడు, వెళ్ళు
అని చెప్పి అక్కడి నుంచి పంపించేశాడు. ఇంటికొచ్చాక సీను కూతురుని చూస్తూ,
ఏమ్మా, ఆకలిగా ఉందా? ఏదైనా తింటావా?
లేదు నాన్న.
అని అంది. ఆ మాటకి సీను వస్తున్న కన్నీళ్లని ఆపుకుంటూ కూతురుని దగ్గరికి తీసుకొని,
ఇంట్లో తినడానికి ఏం లేదని ఆకలి లేదు అంటున్నావా తల్లి? నీ చిన్న కడుపుకి ఆకలి తీర్చడానికి ఏదైనా దొరుకుతుందేమో చూద్దాం
అని అక్కడి నుంచి లేచి వంటగదిలోకి వెళ్ళి చూశాడు. బియ్యం, కూరగాయలు, పప్పులు, నూనెలు ఏవీ లేవు. వంటగదిలోని డబ్బాలన్నీ చూస్తూ ఉన్నాడు. చిల్లర ఏదైనా దొరుకుతుందా అని. అలా చూస్తూ ఉండగా పోపు పెట్టెల్లో 10 రూపాయలు దొరికాయి. అవి చూడగానే సీను కళ్ళల్లో ఆనందం.
ఈ పూటకి నా కూతురు ఆకలి తీరుతుంది. అమ్మా అమ్ములు, ఇలారా.
ఏంటి నాన్న?
నేనెళ్ళి నీకోసం ఏదైనా తెస్తాను, నువ్వింట్లోనే ఉండు
అలాగే
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి కూతురు కోసం ఆ 10 రూపాయలు పెట్టి బ్రెడ్ తీసుకొని వచ్చాడు. అమ్ములు బ్రెడ్ తింటూ ఉంది. సీను మనసులో,
ఈరోజు ఈ 10 దొరికింది కాబట్టి నా కూతురికి బ్రెడ్ ముక్క దొరికింది, లేకపోతే పరిస్థితి ఏంటి? అమ్మో, ఎలాగైనా ఏదో ఒక పని చూసుకోవాలి, లేదంటే ఆకలితో చావాల్సిందే
అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అనుకున్నదే తడవుగా,
అమ్మా అమ్ములు, నువ్వింట్లోనే ఆడుకో, నేనెళ్ళి ఏదైనా పని దొరుకుతుందేమో చూసొస్తాను.
నేను వస్తాను నాన్న.
వద్దమ్మా, ఎంతసేపు అవుతుందో ఎక్కడెక్కడ తిరుగుతానో నాకే తెలియదు కదా. నువ్వు ఇంట్లోనే ఉండు, అస్సలు బయటికి రాకు. నేను తొందరగానే వచ్చేస్తాను కదా, సరేనా
అని అనుకుంటూ అక్కడి నుంచి బయటికొచ్చాడు. బయటికొచ్చి పని కోసం ఊరంతా తిరిగాడు. ఎక్కడా పని దొరకలేదు. సాయంత్రం అయ్యాక నిరాశతో ఇంటికి తిరిగి వస్తూ,
ఛ, ఎక్కడా పని దొరకట్లేదు. కన్న కూతురి ఆకలి కూడా తీర్చలేని అసమర్థపు తండ్రినయ్యాను. ఎందుకీ బతుకు, ఛ
అని అనుకుంటూ నడుస్తూ ఉండగా కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. అటుగా వస్తున్న సూరి అనే అతను రోడ్డు పక్కనే పడి ఉన్న సీనును చూసి అతని దగ్గరికి వచ్చి మొహం మీద నీళ్లు చల్లి లేపి,
అరే ఏందన్నా, అన్నం తిని ఎన్ని దినాలైతాంది, మొహమంతా పీకబోయింది. నేను ఇంటికెళ్ళాలి, ఇంటి దగ్గర నా కూతురు నా కోసం చూస్తూ ఉంటుంది
అని లేచి వెళ్తూ ఉండగా సూరి,
ఆగు ఆగు పోదు తీ, ముందు గీ నీళ్లు తాగు
అని నీళ్ళిచ్చాడు. ఆ నీళ్లు తాగుతూ ఉండగా సూరి,
నిన్ను చూస్తుంటే పూట గడవనికి పాటలు పడేటోళ్ళా ఉన్నావు. నాతోట్రా, నీ కూతురికి నీకు అన్నం పెట్టిస్తా. అన్నం కాదు, ఏదైనా పనుంటే ఇప్పించండి
అని అన్నాడు. ఆ మాట వినగానే సూరి,
<laughs> నచ్చినావు కాక, అన్నం తిను అంటే పని ఇవ్వు అంటున్నావు చూడు, పైకొస్తావు. సరే, ఏ పనైనా చేస్తావు కదా? ఏదైనా చేస్తా. అయితే నాకు హోటల్ ఉంది, అందులో సప్లయర్ పని చేయాలి. 3 పూటలా నువ్వు నీ బిడ్డ నా హోటల్లోనే తినుండ్రి, నెలకి 1000 ఇస్తా, సరేనా
అని అన్నాడు. ఆ మాట వినగానే సీను నవ్వుతూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు.
అవన్నీ ఏమొద్దు కానీ నడు, ముందైతే ఏదైనా తిని నీ బిడ్డకు ఏదైనా పట్టుకెళ్దువు.
అని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. అలా సీను హోటల్లో పనికి కుదిరి తన కూతురికి ఆకలి లేకుండా చూసుకున్నాడు.